నేను వచ్చేసేసి ఒక 5 యాలకులు, కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా సాల్టు, బెల్లం నీళ్ళు వేసి కలిపేసేసి కొద్దిగా అట్లా నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకొని ఇంక ఇప్పుడు చేస్తున్నాను. ఇదైతే చూస్తేనేమో కొంచెం గట్టిగానే అనిపిస్తుంది, లోనే ఏమైనా ఉడికిందో లేదో చిన్న డౌట్. ఉడికి ఉంటుందంటారా? నేను చేసిందంతా వ్యర్థమైపోద్ది. సిమ్లోనే పెట్టుకుంటున్నాను, అయినా గట్టిగా ఉందండి. ఇది ఎంతవరకు చూద్దాం, కాలిపోతుంది మీకు చూపిద్దామంటే. ఆ వాయి కూడా అయిపోతే ఈ తీపి బొండా నేను ఎంత బాగా చేశానో మీకు చూపిస్తా. హాయ్ అండి, అందరు బాగున్నారా? మీ Swarupa Vlogs ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మీరు అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నిద్రపోయి లేసేలేకే తినటానికి ఏమీ లేవు. ఆ ఇంట్లో గోధుమ పిండి మటుకు చూశాను. ఇప్పుడు ఆ గోధుమ పిండి తీసుకొని మరి నేను ఏం చేయాలా, ఏదో చేద్దామని ఆలోచిస్తున్నాను. చేస్తాను, ఏదో ఒకటి చేస్తాను. మొన్న గోధుమ అట్లు చేశాను కదా, బెల్లం అట్లు. ఇవాళ గోధుమ పిండి బెల్లంతో కలిపి తీపి బొండాలు వేసుకుందాం, సరేనా? తీపి బొండాలు నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. ఓకే, చూస్తానండి నేను ఎలా చేస్తాను అంటే నా స్టైల్లో చేస్తాను అనమాట. అందరు రకరకాలుగా చేస్తారేమో నాకు తెలియదు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకెందుకు, రెడీగా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ కలిపాను అనమాట నేను. బెల్లము గోధుమ పిండి కలిపానండి. ఇదిగోండి, కొంచెం జామ అయింది, పర్లేదు. దీంతో ఆయిల్తో వేసుకుంటా చేస్తాను అనమాట నేను. ఇంకా గోధుమ పిండి కలపడానికి కూడా లేదండి, కొంచెం ఉంది. ఏదో ఒకటి చేస్తా ఇప్పుడు దీంతో. కొద్దిగా జావ అయింది అంతే. చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం, స్వీట్ లాగా. చాలా బాగుంది తింటుంటే, పచ్చి తింటేనే బాగుంది. సరే అండి, ఓకే. మరి ఇంకా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, సరేనా? తీపి బోండాలు వేసి చూద్దాము ఎట్లా వస్తుందో చూద్దాం. తీపి బోండాలు కానీ వస్తే చేస్తాను, సరేనా? నా లెక్క అయితే ఇది తీపి బోండాలకి కలిపాను నేను. ఎలా వస్తే చూద్దాం తీపి బోండాలు. స్టవ్ ముట్టించుకుందాం. తిండి గుబులు వస్తే మటుకు అస్సలు బాబోయ్ సెగెడకొచ్చిద్దాము, అది చెప్పలేం మాట. తిండి గుబులు వస్తే. బాండీలో అయితే నూనె వేసుకుందాం అండి.
గోధుమ పిండి బెల్లం కలిపి పునుగులు, అంటే పునుగులు కాదు బోండాలు, తీపి బోండాలు చేస్తున్నాను. గోధుమ పిండితో తీపి బోండాలు. ఆయిల్ అయితే పోసేసాను అనమాట. పోసే రాదే చెయ్యసలు బోండాలు తీయడానికి. చిక్ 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 బోండాలు తీసి దేంట్లో వేసుకుందాం, దీంట్లో వేసుకుందాం బోండాలని. ఆయిల్ కాగుతుంది. ఓకేనండి, కొంచెం మీ చేయి కడుక్కొని వస్తాను నేను, లేకపోతే ఒక వాయి వేసి కడుక్కుంటే పోద్దేమో, అంతేనంటారా? మళ్ళీ కడుక్కుంటే మళ్ళీ తేమ కదా. మీరు చూడండి, ఇంతే కదా బోండాలు, తీపి బోండాలు కలిపేది ఇంతేలేండి. మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నానండి, ఇంతే. ఇది ఇలా అనాలన్నమాట, ఇలా రౌండ్గా చేసుకొని ఇలా వేసుకోవటమే. ఓకే అండి, కొంచెం చెయ్యి వాటర్తో కడుక్కొని వస్తాను అనమాట, మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆయిల్ అయితే కాగింది మాట. బోండాలు వేసుకుందాం అండి. చిన్న చిన్న వేస్తాను నేను, చిన్న చిన్న వేస్తాను, మరి పెద్ద పెద్దవి కూడా వేసుకోకూడదు. ఇదిగోండి ఎంత మీడియం సైజ్ మాట. వాటర్ తడపకుండా తీస్తే రావట్లేదు గోధుమ పిండి, అంటే కొంచెం జావ అయింది కదండి, అందువల్ల ఇది కొంచెం రావట్లేదు. అందుకే కొంచెం లైట్గా వాటర్ తీసుకొని వాటర్లో ఇలా బౌల్లాగా చేసుకొని రౌండ్ బౌల్లా చేసుకొని దీంట్లో వేసేసుకోవటమే. మీకు చూపిస్తాను, ఆయిల్ వేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి వేసాను ప్రస్తుతానికి. ముందు వెనక వెనక ముందుగా ఉన్నాయి చూడండి. తీపి బొండాలు అయితే రెడీ అవుతున్నాయి. ఇవి గట్టిగా వస్తాయో స్మూత్గా ఉంటుందో ఉండదో నాకైతే ఒకటి టేస్ట్ చేసిన దాకా కష్టమే.
అయితే ముందేసింది ముందు, వెనకేసింది వెనకేసింది అంటారు చూడండి, అట్లా వచ్చినాయి అన్నమాట. ముందేసిన బోండాలు బాగా వచ్చినాయి, కలర్ వస్తున్నాయి. వెనక్కి కొంచెం ఇది ముందేసిందండి, ఇదిగోండి చూసారా. అయితే స్మూత్గానే ఉంది లడ్డు. ఇగో ఇవి ముందేసినాయి అన్నమాట, బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది. వీటిని కూడా కాగనిద్దాం, అన్నీ కాగనిద్దాం. ముందు వెనక ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని వేడైన తర్వాత తీసేసుకుందాం అన్నమాట. ఇదిగోండి బోండాలు అయితే <laughs> కలరు మారుతున్నాయి, డౌట్ వచ్చి తీసేసేస్తున్నాను. అంటే లోన ఉడికిందా లేదా అని కొంచెం డౌట్ అండి, అందుకు కొంచెం అలా బ్రౌన్లో కూడా కొంచెం ఎక్కువ కాలింది తీపి బోండా. అంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి కదా. ఇదిగోండి తీపి బోండాలు 2 సార్లు వేసాను. ఇవి ఎంత ఉడికిందో ఏమో నాకైతే తెలియదు, కానీ చూస్తానికి కలర్ఫుల్గా ఉంది. ఇవి 2 వాయిలు మాట. ఈ 2 వాయిలు అయిపోయి ఇంకోటి ఉంది ఇక్కడ, ఇది దీంతో లాస్ట్ మాట. ఇది కూడా అయిపోయిన తర్వాత చూస్తానండి ఎలా లోన ఉడికిందా లేదా అన్న చూడాలి. నేనైతే లైట్ సిమ్ములో పెట్టి పోయినది అలా సిమ్ములో పెట్టి చేయటం జరుగుతుంది అన్నమాట. చూద్దాం నా అదృష్టం ఎలా ఉందో, లోన పిండి ఉడికిందో లేదో అది కూడా చూద్దాం, సరేనా. నేను వచ్చేసేసి ఒక 5 యాలకులు, కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా సాల్టు, బెల్లం నీళ్ళు వేసి కలిపేసేసి కొద్దిగా అట్లా నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకొని ఇంక ఇప్పుడు చేస్తున్నాను. ఇదైతే చూస్తేనేమో కొంచెం గట్టిగానే అనిపిస్తుంది, లోన ఏమైనా ఉడికిందో లేదో చిన్న డౌట్. ఉడికి ఉంటుందంటారా? నేను చేసిందంతా వ్యర్థమైపోద్ది. సిమ్లోనే పెట్టుకుంటున్నాను, అయినా గట్టిగా ఉందండి. ఇది ఎంతవరకు చూద్దాం, కాలిపోతుంది మీకు చూపిద్దామంటే. ఆ వాయి కూడా అయిపోతే ఈ తీపి బొండా నేను ఎంత బాగా చేశానో మీకు చూపిస్తా. చాలా టైం తీసుకుంటుందండి బోండాలు అయితే ఉడకటం. సోడా ఉప్పు వేసాను, మరి అది కరెక్ట్గా బోండా ఏమి ఉబ్బలేదు. నేను వేసిన ఒక సరిపోయిందో సరిపోలేదో అర్థం కాల. చూద్దాం, నేను తీపి బొండాల్లో సెలెక్ట్ అవుతా సార్, నేను చేశానని పర్ఫెక్ట్గా అనుకుంటానో లేదో నాకు తెలియదు, చూస్తాను తర్వాత ఎలా ఉంది అన్నది మటుకు తెలిసిద్ది. అయిపోయిందండి, కాగిని ఇవి కూడా ఉడికేసినాయి అన్నమాట. ఇదిగోండి ఈ వాయి కూడా అయిపోయింది. మొత్తం 3 వాయిలు అయింది అన్నమాట నేను కలిపిన గోధుమ పిండికి. సరే కొద్దిగా చల్లారిద్దాము, చల్లార్చిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాను మీకు. తీపి బొండా ఎలా ఉందో చూద్దామండి, ఒక టేస్ట్ చేసి చూద్దాము. కొంచెం గట్టిగా కొంచెం మెత్తగా ఉంది మాట. ఏంటి కెమెరా బోజరగా ఉంది, సరే తర్వాత చూస్తాను.
లోనైతే ఉడికింది, బాగానే ఉంది అని అనిపిస్తుంది. కలర్ కూడా ఇదిగోండి ఉడికినట్టు అనిపిస్తుంది. సూపర్, బాగానే ఉడికిందండి లోన కూడా, పర్లేదు. నేను తీపి బొండాలు బాగా చేసా, చాలా బాగుందండి, చాలా బాగా వచ్చినాయి. నా తీపి బండాలు చేసిన విధానం కానీ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.